నా పేరు కండవెల్లి శ్రీనివాసరావు, కాజులూరు మండలం తనుమల విలేజ్, టీడీపీ సీనియర్ నాయకుల్ని. మొన్న జరిగిన వెల్లసావరంలో జరిగిన ఇసుక స్కామ్ గురించి సూర్యప్రకాశ్ రావు అక్కడికి వెళ్ళి సుభాష్ గారు మనుషులు ఏదో చేశారు, దాన్ని దోపిడీ చేశారని చాలా నిందారోపణ చేశారు. ఇది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఆ స్కామ్ చేసిన అందరూ మీ స్కూల్ నుంచి వచ్చిన కార్యకర్తలు తప్ప ఇక్కడ టీడీపీగా పనిచేసిన కార్యకర్తలు కాదంటే మేము ఖచ్చితంగా చెప్పగలదు. ఇసుక గురించి మాట్లాడేటప్పుడు మీరు ముందు ఒక ఆలోచన చేయాలి. గత 5 సంవత్సరాలుగా కూడా ఒక లేబర్ వాడికి కానీ, ఇల్లు కట్టుకునే వాడికి కానీ, ఒక కూలి పని చేసుకుని ఇసుక దొరకకుండా చేసింది మీరు, ఇసుక దందాలు చేసింది మీరు. ఈ 5 సంవత్సరాలు ఎన్నో లక్షల టన్నుల ఇసుకని దోచుకు తిని మీరు సంపాదించుకున్నది మీరు కానీ టీడీపీ నాయకులు కాదు, టీడీపీ కార్యకర్తలు కాదు. అటువంటి అలవాట్లు కూడా టీడీపీ కార్యకర్తలు లేవని ఈ విధంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు గంజాయి గురించి మాట్లాడారు. గంజాయి ఇక్కడ ఏదైనా వస్తే రామచంద్రపురం నియోజకవర్గంలో దొరుకుతుంది అంటున్నారు. అక్కడ మా నాయకుడు వచ్చి దీన్ని ఖండించాలి, దీన్ని ఆఫ్ చేయాలని ప్రతి దిక్కున సగ రైతులు గారు కూడా టౌన్ అంతా తిరుగుతూ ఎక్కడ గంజాయి తాగి ఉన్నా సరే చూసి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, దాన్ని ఖండిస్తున్నారు. ఎందుకు ఆ గంజాయి అనే మత్తు నుంచి జనాలను బయటికి తీసుకురావాలని ఆయన స్వచ్ఛందంగా తిరుగుతున్నారు. మీరేం చేశారు? గంజాయి మత్తులో తోడాలని ఉదారంగా ఎవరు పడితే వాడికి సప్లై చేసేవారు. మా నాయకుడు దాన్ని అడ్డుకుంటున్నారు. అందుకని ఎవడెవడ ఏమేమి స్కాములు చేస్తున్నారో దొరుకుతుందో తప్ప ఇక్కడ ఎవరో సుభాష్ గారి ద్వారా ప్రోత్సహించినవి కాదు. మీరు చేసే దొంగ పనుల్ని ఇప్పుడు సుభాష్ గారు అడ్డుకున్నారు, ఇప్పుడు బయటపడుతున్నాయి. అలాగే డ్రగ్స్ విషయంలో ఎన్నో లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ కాకినాడ, వైజాగ్లో దొరికాయి. అవన్నీ ఎవరి పాత్ర ఉందో అవన్నీ తెలిసిన విషయమే. ఈ రోజు సుభాష్ గారి మీద నిందలైతే నమ్మే జనాలు ఎవరు ఈ నియోజకవర్గ స్థాయిలో లేరు. అలాగే 18 ఆపరేషన్ 3 నెలల కాలంలో 18 మేజర్ ఆపరేషన్ చేయించారు సుభాష్ గారు. ఆ 18కి 3 లక్షల నుంచి 30 లక్షల వరకు ఖర్చు పెట్టారు సొంత డబ్బులు. ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు కూడా కాదండి. మీరు అదొకటి గ్రహించండి. మీ జేబీలోంచి మీ కార్యకర్తలకు కానీ, మీ పార్టీలో పనిచేసే వారికి కానీ ఎవరికైనా సరే ఎప్పుడైనా ఒక రూపాయి ఖర్చు పెట్టారా? ప్రభుత్వం ద్వారా వచ్చి ఏమైనా నిధులు ఏమైనా ఇచ్చారేమో తప్ప మీ ద్వారా మీ సొంత డబ్బులతో 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన పాపం మీరు ఏమైనా పోయారా? ఈ రోజు ఒక వికలాంగుడు వెళ్ళినా, ఒక యాక్సిడెంట్ అయ్యి వెళ్ళినా, ఒక అనారోగ్యంతో వెళ్ళినా ఆయన జేబులో డబ్బులు ఆయన ఎంత తీస్తున్నారని కాదు, ఆయన చేతికి ఎంత వస్తుందో ఇచ్చి ఆయనకు భరోసా కల్పిస్తున్నారు. ఈ రోజు ఏంటి నేనున్నాను, మీకు ఏ ఆపద వచ్చినా నేనున్నాను, ప్రభుత్వం వచ్చే సాయం కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఈ లోపల నేనున్నానని చెప్పేసి అక్కడ ఎంత పడితే 10,000, 20,000, 50,000 అని కూడా చూడట్లేదు. అలాగే ఒక ఇల్లు కాలిపోలేదు కదా, వైసీపీ ఆ టీడీపీ అని చూడట్లేదు. ఎవరైనా నష్టపోయిన ఉంటే ఆ నష్టానికి ఎంతో కొంత నేను భర్తీ చేస్తున్నారు. ఏ రోజైనా సరే మీరు చేశారా? మీ పార్టీ చేసిందా? మీ పార్టీ నాయకులు చేశారా? ఏం చౌకు దాచుకోవడం, దోచుకోవడం ఇవే తప్ప స్కాములు చేయడం ఇవే అలవాటు చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం ఒక క్రమశిక్షణ కలిగిన ప్రభుత్వం, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు. మా కార్యకర్తలు ఎవరు కూడా ఈ 90 రోజులు టీడీపీ పరంగా పనిచేసిన ఎవరైనా సరే ఒక్క స్కామ్ చేశారని మీరు నిరూపించండి. ఈ స్కామ్ చేసిన వాళ్ళందరూ కూడా కోవర్ట్ల కింద పనిచేసి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళే మీ పార్టీ నుంచి. ఇది మేము గట్టిగా చెప్తున్నాం. ఆకాశం మీద ఉమ్మేస్తే అది మన ముఖం మీద పడుతుందనేది ఉంది, మీరు గుర్తుంచుకోవాలి. ఈ ఇలాంటి నిరాధారపణలు చేస్తే ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎవరు నమ్మే విధంగా లేరు. ఇది మాత్రం గ్రహించుకోండి. సుభాష్ గారి మీద మీరు ఎన్ని నిందలు వేసినా సరే అది మాత్రం ఎవరు నమ్మరు, నమ్మలేరు. మేము నమ్మం కూడా. జై భీమ్, జై భారత్.